Eluru government medical కాలేజ్లో ర్యాగింగ్ కలకలం రేపింది. సీనియర్లు తమని వేధిస్తున్నారు అంటూ పోలీసుల్ని ఆశ్రయించారు జూనియర్లు. అయితే దీనికి సంబంధించి ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ విద్యార్థులకి సీనియర్ల వేధింపులు ఎక్కువైనట్టుగా తెలుస్తోంది. వాళ్ళతో బట్టలు విప్పించి అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు అంటూ జూనియర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. నెల రోజులుగా ఇలానే వేధిస్తున్నట్టుగా పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు జూనియర్లు. కొద్ది రోజులుగా ఈ వేధింపులు మరీ శృతి మించిపోయాయని కూడా చెప్పారు. అర్ధరాత్రి ఆందోళనకు దిగిన జూనియర్స్ తో మాట్లాడి శాంతింపజేశారు పోలీసులు. ఈ ర్యాగింగ్ ఆరోపణలపై దర్యాప్తు చేస్తూ ఉన్నారు ఏలూరు 2 టౌన్ పోలీసులు. థర్డ్ ఇయర్ సెకండ్ ఇయర్ విద్యార్థుల మధ్య గొడవ జరిగినట్టుగా ప్రాథమికంగా నిర్ధారణ అయింది. అయితే ర్యాగింగ్ జరిగినట్టుగా నిర్ధారణ కాలేదు అని చెప్తూ ఉన్నారు CI Ashok Kumar. Freshers day నిర్వహణ విషయంలో సీనియర్స్ కి జూనియర్స్ కి మధ్య గొడవ జరిగిందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం కాలేజ్ యాంటీ ర్యాగింగ్ కమిటీ అంతర్గత విచారణ జరుపుతోందని, అదే టైంలో పోలీస్ దర్యాప్తు కూడా ప్యారలల్ గా కంటిన్యూ అవుతోందని చెప్పారు.
12వ తేదీ సార్ ప్రశ్న, ఇంకా టైం ఉంది. 12 ఫ్రెషర్స్ డే చేయాలని 12వ తేదీ, 12వ తేదీ, ఇంకా 12 రోజులు.
ఏంటి ఫంక్షన్? ఫ్రెషర్స్ డే గురించి ఇందులో తెలిసింది ఏంటంటే సెకండ్ ఇయర్ విద్యార్థులకి థర్డ్ ఇయర్ విద్యార్థులకి మధ్య ఈ ఫ్రెషర్స్ డే సంబంధించి కానీ చేసుకునే విధానంలో దాన్ని ఎలా చేసుకోవాలనే దాంట్లో కొన్ని వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయి. దానివల్ల ఇరు వర్గాలు కొట్టుకున్నారు. ఇంటర్నల్గా అదే ర్యాగింగ్కి సంబంధించి అయితే అటువంటిది ఏమీ లేదు, కానీ ఇంటర్నల్గా వాళ్ళ మధ్య యూఎస్టిక్స్ పెరిగిపోయినాయి. విష్ చేయడం దగ్గర నుంచి కానీ చిన్న చిన్నవి, దానివల్లనే ఇష్యూ పెద్దది చేసుకున్నారు వీళ్ళు, అంతే తప్ప మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు. అయినా కానీ మేము అన్ని విధాలుగా పూర్తి స్థాయిన పూర్తి దాంట్లో ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కనుక కఠినమైన చర్యలు తీసుకుంటాము. మీకు ఏదైనా ర్యాగింగ్ సంబంధించో లేకపోతే మీ సీనియర్ విద్యార్థులు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా అరెస్ట్ చేసినా కానీ మాకు చెప్పమని చెప్పాము. అలాగే ఇక్కడ 3 కమిటీలు ఉన్నాయి. హాస్టల్ కమిటీ ఉంది, కాలేజీ కమిటీ ఉంది, అలాగే ప్రిన్సిపల్కి సంబంధించి వాళ్ళు కమిటీ ఉన్నారు. ఏ కమిటీ కంప్లైంట్ చేసినా యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు దాకా ఈ కమిటీలకి ఎటువంటి ర్యాగింగ్ సంబంధించి ఎటువంటి రిపోర్ట్స్ రాలేదు. గత రాత్రి జరిగిన దాంట్లో ఇష్యూ అయింది కాబట్టి మేము పూర్తి స్థాయి విచారణ చేసి నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం.